అధికరణము నలభై రెండవ అధ్యాయము ధాన్యం ఐగుప్తులో ఉన్నదని యాకోబు తెలుసుకునినప్పుడు మీరేలా ఒకరి ముఖము ఒకరు చూచుచున్నారని తన కుమారులతో అనేను మరియు అతడు చూడుడి ఐగుప్తులో ధాన్యం ఉన్నదని వింటిని మనము చావక బ్రతుకునట్లు మీరు అక్కడికి వెళ్ళి మన కొరకు అక్కడ నుండి ధాన్యం కొనుక్కొని రండి అని చెప్పగా యోసేపు పది మంది అన్నలు ఐగుప్తులో ధాన్యం కొనబోయిరి ఆయనను ఇతనికి హాని సంభవించునేమో అని యాకోబు యోసేపు తమ్ముడకు బెన్యామీను అతని అన్నలతో పంపినవాడు కాడు కరవు కనాను దేశంలో ఉండెను గనుక ధాన్యం కొనవచ్చిన వారితో కూడా ఇస్రాయేల్ కుమార్లోనూ వచ్చిరి అప్పుడు యోసేపు ఆ దేశమంతటి మీద అధికారి అయి ఉండెను అతడే ఆ దేశ ప్రజలందరికీ ధాన్యం అమ్మకం చేయవాడు గనుక యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనం చేసిరి యోసేపు తన సహోదరులను చూచి వారిని గుర్తుపట్టి వారికి అన్యుని వలె కనబడి వారితో కఠినముగా మాట్లాడి మీరు ఎక్కడ నుండి వచ్చి తిరని అడిగను అందుకు వారు ఆహారం కొనుటకు కనాను దేశం నుండి వచ్చి తిమనిది యోసేపు తన సహోదరులను గుర్తుపట్టెను కానీ వారు అతని గుర్తుపట్టలేదు యోసేపు వారిని గూర్చి తాను కనిన కళలు జ్ఞాపకం చేసుకొని మీరు వేగులవారు ఈ దేశము గుట్టు తెలుసుకొని వచ్చి తిరని వారితో అనగా వారు లేదు ప్రభు దాసులమైన మేము ఆహారం కొనుటకే వచ్చితిమే మేమందరము ఒక్క మనిషిని కుమార్లము మేము యథార్థవంతులమే కానీ నీ దాసులమైన మేము వేగుల వారము కామని అతనితో చెప్పిరి అయితే అతడు లేదు ఈ దేశము గుట్టు తెలుసుకుంటకై వచ్చి తిరని వారితో అనెను అందుకు వారు నీ దాసులమైన మేము పన్నెండు మంది సహోదరులము కనాను దేశంలోనున్న ఒక్క మనిషిని కుమారులము ఇదిగో కనిష్ఠుడు నేడు మా తండ్రి యొద్ ఉన్నాడు ఒకడు లేడు అని ఉత్తరమిచ్చిరి అయితే యోసేపు మీరు వేగుల వారని నేను మీతో చెప్పిన మాట నిజమే వలన మీ నిజము తెలియబడును ఫరో జీవముతోడు మీ తమ్ముడు ఇక్కడికి వచ్చితేనే గానీ మీరు ఎక్కడ నుండి వెళ్ళకూడదు మీ తమ్ముని తీసుకొని వచ్చినకు మీలో ఒకని పంపుడి అయితే మీరు బంధింపబడి ఉందరు అట్లు మీలో సత్యం ఉన్నదో లేదో మీ మాటలు శోధింపబడును లేని ఎడలా ఫరో జీవముతోడు మీరు వేగుల వారు అని చెప్పి వారిని మూడు దినములు వేయించను మూడవ యోసేపు వారిని చూచి నేను దేవునికి భయపడి వాడను మీరు బ్రతుకునట్లు దీని చేయుడి మీరు యథార్థవంతులైతిరా మీ సహోదరులలో ఒకడు ఈ చెరసాలలో బంధింపబడవలెను మీరు వెళ్ళి మీ కుటుంబముల కరువు తీరుటకు ధాన్యము తీసుకుని పోవుడి మీ తమ్ముని నా యొద్దకు తీసుకుని రండి అట్లు మీ మాటలు సత్యమైనట్టు కనబడను గనక మీరు చావరని చెప్పాను వారట్లు చేసిరి అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఏడల మనం చేసిన అపరాధములకు శిక్ష పొందుచున్నాము అతడు మనలను బతిమాలకు కొన్నప్పుడు మనం అతని వేదన చూచి వినకపోతేమి అందువలన ఈ వేదన మనకు వచ్చనని ఒకరితో ఒకడు మాట్లాడుకొనిరి మరియు రూబేను ఈ చిన్నవాణి ఏడల పాపం చేయకూడని నేను మీతో చెప్పలేదా ఆయనను మీరు వినరైతిరి గనుక అతని రక్తాపరాధము మన మీద మోపబడుచున్నదని వారికి ఉత్తరమిచ్చెను అయితే ద్వెభాషి వారి మధ్య ఉండెను గనుక తన మాట యోసేపు గ్రహించనని వారు తెలుసుకొనలేదు అతడు వారి యొద్ధ నుండి అవతలికి పోయి ఏడ్చి మరలా వారి యొద్దకు వచ్చి వారితో మాట్లాడి వారిలో షిమోను పట్టుకుని వారి కన్నుల ఎదుట అతని బంధించెను మరియు యోసేపు వారి గోనెలను ధాన్యముతో నింపుటకును ఎవరి రూకలు వారి గోనెలో తిరిగి ఉంచుటకును ప్రయాణం కొరకు భోజన పదార్థములు వారికిచ్చుటకును ఆజ్ఞ ఇచ్చెను అతడు వారి ఏడలన్నిట్లు జరిగించెను వారు తాము కొని నా ధాన్యమును తమ గాడిదల మీద ఎక్కించుకుని అక్కడ నుండి వెళ్ళిపోయేరి అయితే వారు దిగిన చోట ఒకడు తన గాడితకు మేత పెట్టుటకై తన గోనె విప్పినప్పుడు అతని రూకలు కనబడెను అవి అతని గోనె మూతిలో ఉండెను అప్పుడతడు నా రోకలు తిరిగి ఇచ్చి వేసినారు ఇదిగో ఇవి నా గోనెలోనే ఉన్నవని తన సహోదరులతో చెప్పాను అంతట వారు గుండె చెదరిపోయిన వారై జడిసి ఇదేమిటి దేవుడు మనకిట్లు చేసిన ఒకరితో ఒకడు చెప్పుకొని వారు కనాను దేశం అందున తమ తండ్రి అయిన యాకోబునంతకు వచ్చి తమకు సంభవించినది దేవత్తును అతనికి తెలియచేసిరి ఎట్లనగా ఆ దేశమునకు ప్రభు అయిన వాడు మాతో కఠినముగా మాట్లాడి మేము ఆ దేశమును వేక చూడవచ్చిన వారమని అనుకునేను అప్పుడు మేము యథార్థవంతులము వేగులవారము వారము కాము పన్నెండు మంది సహోదరులము ఒక్క తండ్రి కుమారులము ఒకడు లేడు మా తమ్ముడు నేడు కన్నాను దేశమందు మా తండ్రి యొద్ ఉన్నాడని అతనితో చెప్పి తిమి అందుకు ఆ దేశపు ప్రభు మమ్మను చూచి మీరు యథార్థవంతులని దీనివల్ల నేను తెలుసుకుందును మీ సహోదరులలో ఒకరిని నా యొద్ విడిచిపెట్టి మీ కుటుంబములకు కరవు తీరినట్లు ధాన్యం తీసుకొని పోయి నా యొద్ధకు ఆ చిన్నవాణి తోడుకొని రండి అప్పుడు మీరు యథార్థవంతులే కానీ వేగులవారి కారని నేను తెలుసుకొని మీ సహోదర్ని మీకు అప్పగించదును అప్పుడు మీరు ఈ దేశమందు వ్యాపారం చేసుకునవచ్చునని చెప్పిన వారు తమ గోనెలను కుమ్మరించినప్పుడు ఎవరి రూకల మూట వారి గోనెలో ఉండెను వారును వారి తండ్రియు ఆ రూకల మూటలు చూచి భయపడిరి అప్పుడు వారి తండ్రి అయిన యాకోబు వారిని చూచి మీరు నన్ను పుత్రహీనునిగా చేయుచున్నారు యోసేపు లేడు షెమ్యోను లేడు మీరు బెన్యామీను కూడా తీసుకుని ఇవన్నీ నాకు ప్రతికూలంగా ఉన్నవని వారితో చెప్పాను అందుకు రూబేను నేను అతని నీ యొద్ తీసుకుని రాని ఎడల నా ఇద్దరు కుమార్లను నీవు చంపవచ్చును అతని నా చేతికి అప్పగించము అతని మరలా నీ యుద్ధకు తీసుకుని వచ్చి అప్పగించదరని తన తండ్రితో చెప్పాను అయితే అతడు నా కుమార్ని మీతో వెళ్ళనీయను ఇతని అన్న చనిపోయాను ఇతడు మాత్రమే మిగిలి ఉన్నాడు మీరు పోవు మార్గమున ఇతనికి హాని సంభవించిన ఎడలా నరసిన వెండ్రుకాలు గల నన్ను మృతుల లోకంలోనికి దుఃఖముతో దిగిపోయినట్లు చేయదురని చెప్పాను ఆమేన్.